నా ఒక్క ఓటుతో జగనన్న అమ్మఒడి ద్వారా పదిహేను వేల రూపాయలు వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ మన ఒక్క ఓటుతో ప్రతి పేద తల్లికి అమ్మఒడి ద్వారా పదిహేడు వేల రూపాయలు వస్తాయి. మన డ్రీమ్స్ని తన స్కీమ్స్తో నెరవేర్చడమే జగన్ ఎజెండా. అందుకే ఈసారి ఫ్యాన్ గుర్తుకే నా ఓటు.
జగనన్న అమ్మఒడి సాయం పదిహేను వేల రూపాయల నుంచి పదిహేడు వేల రూపాయలకు పెంపు. పిల్లలను బడికి పంపే ప్రతి పేద తల్లికి మరో ఎనభై ఐదు వేల రూపాయలు అందిస్తాం.
అధికార దాహంతో వాలంటీర్లపై చంద్రబాబు చేస్తున్న కుట్ర పెన్షన్దారులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తోంది. పెన్షన్ లబ్ధిదారులకు శాపంగా మారింది.
ఎందుకు చంద్రబాబు చేతికి అప్పగిస్తే వాలంటీర్ వ్యవస్థ రద్దు చేస్తాడు. ఇంటి వద్దకే ప్రభుత్వ సేవలు అందవు. జగనన్నను మళ్లీ తెచ్చుకుంటే వాలంటీర్లు మీ ఇంటికే వచ్చి సంక్షేమాన్ని అందిస్తారని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి. జూన్ నాలుగవ తేదీన జగనన్న ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే తన మొదటి సంతకం వాలంటీర్ వ్యవస్థను తిరిగి తీసుకువచ్చే ఫైల్ పైనే. ఇది జరగాలంటే మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసేలా చేయాలి.
సలీం.
సలాం అలైకుం భాయ్.
వాలేకుం అస్సలాం.
ఏంటి భాయ్ ఇలా వచ్చారు?
ఎలక్షన్ ఆగయ్యానా, కూటమి తరపున ఓటేయమని అడుగుదామని వచ్చాను. అరే క్యారే సైలెంట్ అయ్యో?
ఈసారి నా ఓటు ysrcp కి వేద్దాం అనుకుంటున్నా భాయ్.
అరే కైకోరే YSRCP కూటమికో దాలో
ముస్లింలకు నాలుగు పర్సెంటేజ్ రిజర్వేషన్ ఉంది కదా, అది తీసేయము ఉంచుతామని చెప్పమను, ఓటేస్తాను.
బోలో బాయ్.
భాయ్, మన ముస్లింలు వెనకబడిపోయామని మనల్ని అభివృద్ధిలో తీసుకొని రావడానికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చారు భాయ్. దానివల్ల మన పిల్లలకి చదువులు, ఉద్యోగాలు వస్తున్నాయి, ఆరోగ్యశ్రీ వస్తుంది, ఇళ్ళు వస్తున్నాయి, ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు వస్తున్నాయి. వీళ్ళు మన నోటికాడ కూడిని తీసేస్తాం అంటున్నారు. ఎలా భాయ్? హిందూ ముస్లిం భాయి భాయి అంటూనే మనకే వెన్నుపోటు పొడుస్తున్నారు. అందుకే నా ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు వైఎస్ఆర్సీపీకే. అల్లా అంటే దేవుడనే కాదు భాయ్, నమ్మకం. మనల్ని నమ్మి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఆయన్ని నమ్మి మనం ఆయన వెనక లేకపోతే ఆ అల్లా కూడా మనల్ని క్షమించడు భాయ్.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
ఇది మీ జగన్ మాట. నాలుగు శాతం రిజర్వేషన్లు మైనారిటీలకు ఉండి తీరాల్సిందే అని మీ బిడ్డ ఈ రోజు తలెత్తుకొని చెప్తా ఉన్నాడు.
రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోలో అక్కచెల్లెమ్మల అభివృద్ధి, సంక్షేమానికి పెద్దపీట వేసిన జగనన్న వచ్చే ఐదేళ్లలో వారికి మరింత ఆర్థిక స్వావలంబన. జగనన్న అమ్మఒడి సాయం పదిహేను వేల రూపాయల నుంచి పదిహేడు వేల రూపాయలకు పెంపు. వచ్చే ఐదేళ్లు కొనసాగనున్న వైఎస్ఆర్ చేయూత, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, సున్నా వడ్డీ రుణాలు, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీ తోఫా, అర్హులైన అక్కచెల్లెమ్మలకు ఇళ్ల పట్టాలు, ఇళ్ల నిర్మాణం, ఇంకా మరెన్నో. అక్కచెల్లెమ్మల కుటుంబాల సంక్షేమం, అభివృద్ధే జగనన్న ధ్యేయం.
నా ఒక్క ఓటుతో జగనన్న అమ్మఒడి ద్వారా పదిహేను వేల రూపాయలు వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ మన ఒక్క ఓటుతో ప్రతి పేద తల్లికి అమ్మఒడి ద్వారా పదిహేడు వేల రూపాయలు వస్తాయి. మన డ్రీమ్స్ని తన స్కీమ్స్తో నెరవేర్చడమే జగన్ ఎజెండా. అందుకే ఈసారి ఫ్యాన్ గుర్తుకే నా ఓటు.
జగనన్న అమ్మఒడి సాయం పదిహేను వేల రూపాయల నుంచి పదిహేడు వేల రూపాయలకు పెంపు. పిల్లలను బడికి పంపే ప్రతి పేద తల్లికి మరో ఎనభై ఐదు వేల రూపాయలు అందిస్తాం.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్.
అధికార దాహంతో వాలంటీర్లపై చంద్రబాబు చేసిన కుట్ర పెన్షన్దారులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తోంది. పెన్షన్ లబ్ధిదారులకు శాపంగా మారింది.
చంద్రబాబు చేతికి అప్పగిస్తే వాలంటీర్ వ్యవస్థ రద్దు చేస్తాడు. ఇంటి వద్దకే ప్రభుత్వ సేవలు అందవు. జగనన్నను మళ్లీ తెచ్చుకుంటే వాలంటీర్లు మీ ఇంటికే వచ్చి సంక్షేమాన్ని అందిస్తారని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి. జూన్ నాలుగవ తేదీన జగనన్న ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే తన మొదటి సంతకం వాలంటీర్ వ్యవస్థను తిరిగి తీసుకువచ్చే ఫైల్ పైనే. ఇది జరగాలంటే మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసేలా చేయాలి.
సలీం.
సలాం అలైకుం భాయ్.
వాలేకుం అస్సలాం.
ఏంటి భాయ్ ఇలా వచ్చారు?
ఎలక్షన్ ఆగయ్యానా, కూటమి తరపున ఓటేయమని అడుగుదామని వచ్చాను. అరే క్యారే సైలెంట్ అయ్యో?
ఈసారి నా ఓటు వైఎస్ఆర్సీపీకి వేద్దాం అనుకుంటున్నా భాయ్.
అరే కైకోరే YSRCP కూటమికో దాలో
ముస్లింలకు నాలుగు పర్సెంటేజ్ రిజర్వేషన్ ఉంది కదా, అది తీసేయము, ఉంచుతామని చెప్పమను, ఓటేస్తాను.
బోలో బాయ్.
భాయ్, మన ముస్లింలు వెనకబడిపోయామని మనల్ని అభివృద్ధిలో తీసుకొని రావడానికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చారు భాయ్. దానివల్ల మన పిల్లలకి చదువులు, ఉద్యోగాలు వస్తున్నాయి, ఆరోగ్యశ్రీ వస్తుంది, ఇళ్ళు వస్తున్నాయి, ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు వస్తున్నాయి. వీళ్ళు మన నోటికాడ కూడిని తీసేస్తాం అంటున్నారు. ఎలా భాయ్? హిందూ ముస్లిం భాయి భాయి అంటూనే మనకే వెన్నుపోటు పొడుస్తున్నారు. అందుకే నా ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు వైఎస్ఆర్సీపీకే. అల్లా అంటే దేవుడనే కాదు భాయ్, నమ్మకం. మనల్ని నమ్మి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఆయన్ని నమ్మి మనం ఆయన వెనక లేకపోతే ఆ అల్లా కూడా మనల్ని క్షమించడు భాయ్.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
ఇది మీ జగన్ మాట. నాలుగు శాతం రిజర్వేషన్లు మైనారిటీలకు ఉండి తీరాల్సిందే అని మీ బిడ్డ ఈరోజు తలెత్తుకొని చెప్తా ఉన్నాడు.
రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోలో అక్కచెల్లెమ్మల అభివృద్ధి, సంక్షేమానికి పెద్దపీట వేసిన జగనన్న వచ్చే ఐదేళ్లలో వారికి మరింత ఆర్థిక స్వావలంబన. జగనన్న అమ్మఒడి సాయం పదిహేను వేల రూపాయల నుంచి పదిహేడు వేల రూపాయలకు పెంపు. వచ్చే ఐదేళ్లు కొనసాగనున్న వైఎస్ఆర్ చేయూత, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, సున్నా వడ్డీ రుణాలు, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీ తోఫా, అర్హులైన అక్కచెల్లెమ్మలకు ఇళ్ల పట్టాలు, ఇళ్ల నిర్మాణం, ఇంకా మరెన్నో. అక్కచెల్లెమ్మల కుటుంబాల సంక్షేమం, అభివృద్ధే జగనన్న ధ్యేయం.
మా నమ్మకం నువ్వే జగన్.